Welcome to my channel Pallee Pilusthondhi. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఆర్చిడ్ మొక్కల్ని మనం ప్లాంట్ చేసుకోకముందు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మీకు చెప్తాను. ఆర్చిడ్ మొక్కలు మనకి ఇంటికి రాగానే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఆర్చిడ్ మొక్కల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. అవి ఏంటంటే రూట్స్, అంటే ఇన్ఫెక్ట్ అయిన రూట్స్, ఏమైనా కుళ్ళిపోయిన రూట్స్ ఉన్నా, డ్యామేజ్ అయిన రూట్స్ ఉన్నా, అలాగే ఎండిపోయిన డ్రై అయిపోయిన లీవ్స్ ఉన్న రూట్స్ ఉన్నా వాటిని మనం నీట్గా కట్ చేసేయాలి. అంతేకాకుండా ఏదైనా ఇరిగిపోయిన సగం రూట్, ఇప్పుడు దీనికి సగం రూట్ ఇరిగిపోయింది, నేను తీసేసాను అనమాట. ఏమీ ప్రాబ్లం లేదు, నీట్గా తీసేయాలి. ఇలాంటి రూట్స్ ఉంటే ఖచ్చితంగా మొహమాటం లేకుండా తీసేయాలి, మళ్ళీ రీగ్రోత్ అవుతుంది. ఇలా తీసేసిన తర్వాత మనం natural fertilizer natural fertilizer or ఫంగిసైడ్గా చెప్పబడే, అంటే ఫంగి ఫంగస్ ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేసే న్యాచురల్ ఫర్టిలైజర్ అది ఏంటి అంటే పసుపు. పసుపు ఐదు లీటర్ల నీళ్ళలో నీళ్లు తీసుకొని దానిలో రెండు చెంచాలు, రెండు స్పూన్ల పసుపుని వేసి, టర్మరిక్ పౌడర్ టూ స్పూన్స్ వాటర్లో బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ ప్లాంట్స్ని టెన్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వాటిలో ఉంచేయాలి. ఆ వాటర్లో ముంచేసి అలా డిప్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచితే దీనిలో ఉన్న ఫంగస్, రూట్స్లో ఉన్న ఫంగస్, అలాగే ప్లాంట్కి ఏదైనా ఆకుల మీద ఉన్న ఫంగస్ పూర్తిగా చనిపోతుంది. అంటే మనకు కంప్లీట్గా ఫంగస్ ఫ్రీ ప్లాంట్ మన చేతికి వస్తుందన్నమాట. ఈ ఇలా చేసిన తర్వాత మనం వీటిని పాటింగ్ చేసుకోవాలి. తర్వాత మనము వీటిని పాటింగ్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే వీటి కేరు, ఒకవేళ రూట్స్ మనం పూర్తిగా కట్ చేస్తే వాటి రూ రీగ్రోత్ని చేయడానికి ఎలాంటి ఫర్టిలైజర్ వాడాలి, అంతేకాకుండా ఈ ప్లాంట్స్ బాగా హెల్దీగా పెరగడానికి ఎలాంటి ఫర్టిలైజర్ వాడాలి, పాటింగ్ ఎలా చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. ఖచ్చితంగా ఈ టిప్ అయితే ఫాలో చేయండి. ఖచ్చితంగా ప్లాంట్ రాగానే ఒక టెన్ మినిట్స్ పసుపు నీళ్ళల్లో కానీ, లేదా మీ దగ్గర శాప్ ఫంగిసైడ్ ఉంటే ఒక హాఫ్ స్పూన్ ఫంగిసైడ్ని ఐదు లీటర్ల వాటర్లో వేసి అలా ఒక ten minutes or fifteen minutes ఉంచేయండి. ప్లాంట్ బాగా వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. అంతేకాకుండా రూట్స్లో ఉన్న ఇన్ఫెక్షన్ పూర్తిగా చనిపోతుంది. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని గార్డెనింగ్ వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. ఇది నేను ఊరికనే చెప్పట్లేదు, నేను ఎక్స్పీరియన్స్ చేసి నేను పాటించి నాకు బాగా రిజల్ట్ వచ్చిన తర్వాత మాత్రమే నేను మీకు చెప్తున్న టిప్ అనమాట. ఏ ప్లాంట్కైనా సరే ఫంగస్ నుంచి ఫంగస్ ఫ్రీ చేయాలంటే ఫస్ట్ రాగానే ప్లాంట్ని ఒక ఐదు పది నిమిషాల పాటు పసుపు నీళ్ళల్లో ఉంచితే ఏ ప్లాంట్ అయినా సరే ఇన్ఫెక్షన్ అనేది ఫ్రీ అయిపోతుంది. Thanks for watching friends. ఇది నేను నెక్స్ట్ డే అంటే పసుపు నీళ్ళలో నుంచి బయటకు తీసిన తర్వాత ప్లాంట్స్ ఎంత హెల్తీగా బయటకు వచ్చాయో చూడండి. మరుసటి రోజు మార్నింగ్ ముందు ప్లాంట్స్ రాగానే రూట్స్ నేను అప్పటికి క్లియర్ చేయలేదు, రాగానే ఇలా ఉన్నాయన్నమాట.